నమస్తే. ఈరోజు మిగిలి ఉన్న ముద్రందొడ్డి పంచాయతీలో 2 ఊర్లు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు నడిపేపల్లి, మార్నింగ్ నడిపేపల్లి, ఇప్పుడు సుద్దలకుప్పం ఫినిష్ చేసాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ముగిచ్చేస్తాము. సో నిన్నటి నుంచి మార్నింగ్ నుంచి మాకు రెస్పాన్స్ చాలా బాగుంది. మేము గడప గడపకు వెళ్తున్నాము. అది ఆల్రెడీ 15 డేస్ నుంచి చేస్తున్నాము. సో చాలా బాగా మార్నింగ్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు చాలా బాగా రెస్పాండ్ ఉంది. అసలు సుద్దలకుప్పంలో ఈ ఊర్లలో ప్రతి ఇంటి గడపలో నన్ను ఒక బిడ్డలాగా ఆదరిస్తున్నారు. గడప గడపకు వెళ్తుంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు నాకు మంచి భరోసా ఇచ్చారు, మీరేం భయపడద్దండి, మంచి మెజారిటీ వస్తుంది, ఈసారి 1,00,000 పైన దాటుతుంది మెజారిటీ అని నాకు భరోసా ఇచ్చారు. అది కూడా నాకు మంచి మంచి చల్లని దీవెన అందించారు. అందరూ పెద్దవాళ్ళు, అక్కలు, అత్త వాళ్ళు, కొంతమంది అత్త వాళ్ళు వరుసగా అవుతారని చెప్పారు. వాళ్ళందరూ కూడా మంచి దీవెనలు అందించారు. అలానే మన జగనన్న పాదయాత్ర ఎందుకు చేశారంటే ఎస్పెషల్గా ప్రజల ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకున్నారు కాబట్టి ప్రజలకు ఏది నెసెసిటీగా ఉంటుందో అదే మన జగనన్న నెరవేర్చారు. అంటే రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ ఇవన్నీ కూడా వెరీ నెసెసరీ కాబట్టి వీటినన్నీ మన జగనన్న మొత్తం అవి ఉన్న ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చారు. మన ఊర్లలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో అసలు మాకే చూస్తుంటే షాక్ అవుతుంది. చాలా చాలా సంతోషం అనిపించింది. మన జగనన్న పాదయాత్ర చాలా బాగా చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మనకి జరిగినటువంటి పాదయాత్రలో ఏ ఏ హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చారు. ప్రతి ఒక్కటి కూడా మన ఇంటికి చేరినాయి. అందుకే మన అందరూ ఇంత సుఖ సంతోషాలతో వెలజల్లుతున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా టుడే మేనిఫెస్ట్ చేశారు, అది కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సుద్దలకుప్పంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అక్క వాళ్ళకి, మాతో పాటు చిన్న పిల్లలకు కూడా thank you తెలియజేసుకుంటూ, పెద్దవాళ్ళకి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఈ సభాముఖంగా వాళ్ళ దగ్గర thank you చెప్తూ జై జగన్, జై వెంకటగౌడ్ గారు. Thank you, thank you ప్రతి ఒక్కరికి thank you తెలియజేసుకుంటున్నాను.
వీకోట మండలంలో ఎన్నికల శంఖారావం పూరించిన తర్వాత మండలంలో అన్ని పంచాయతీల్లో కూడా శ్రీమతి పావని వెంకటేగౌడ గారు ఈ ప్రచారం చాలా విస్తృత స్థాయిలో కోలాహలంగా అన్ని పంచాయతీలకి వెళ్ళడం, అక్కడ నీరాజనాలను పొందడం చాలా సంతోషదాయకం. వీకోట మండలంలో
అందరికీ నమస్కారం. ఈరోజు 3వ రోజు ముద్రందొడ్డి పంచాయతీ మొత్తం కూడా కంప్లీట్ అయింది. అన్ని విలేజ్ల్లో కూడా అందరూ కూడా ప్రతి గ్రామంలో ప్రతి గడప గడప కూడా ఘన స్వాగతం పలికినారు. నేను ఒకటే చెప్తాం, వెంకటేగౌడ అన్న గురించి జాస్తి మనం మాట్లాడకూడదు. ఆయన ఎలక్షన్ ముందర ఒక్కసారి తిరిగినాడు, ఎలక్షన్ అయిన తర్వాత 3 సార్లు తిరిగినాడు, టోటల్ 4 సార్కి గడప గడప కూడా తిరిగినారు. ఈ 4 సార్లలో ప్రజలకి ఏం అర్థమవుతుందంటే ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మెయిన్గా సచివాలయాలు కావచ్చు, రైతు భరోసాలు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఈది లైట్లు కావచ్చు, ప్రతిదీ కూడా గ్రామస్తులే చెప్తున్నారు. గత 40 ఏళ్ళ నుంచి వీళ్ళంతా ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నా. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు, వాళ్ళకి షూలు, బూట్లు, భోజనం పెడుతున్నారు. ఇదంతా పెడుతుంటే అన్ని రకాలుగా పేదోళ్ళకి ఆయన చేస్తూ ఉంటే వాళ్ళు ఓర్చుకోలేకుండా పాపము ఆయన్ని ఫేస్బుక్లో ఏమంటే అది కామెంట్లు పెట్టడం, ఎమ్మెల్యే గారిని కామెంట్లు పెట్టడం, నా పైన పెట్టడం, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల పైన పెట్టడం, ఇదంతా కూడా అందరూ కూడా గమనిస్తున్నారు. నేనేమంటే చెప్పేది మీకు అందరూ కూడా ప్రతిపక్షం వాళ్ళకి, మీరంతా ప్రజల్లో పోండి. ప్రజలు మీకు మంచి చేసింటే ఖచ్చితంగా మీకు వేస్తారు, ప్రజలు మీరు చెడ్డ చేసింటే మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. ఆల్రెడీ దూరం పెట్టేసినారు. ఈ దెబ్బతో మీరు ఖచ్చితంగా ఈ 2024 నెక్స్ట్ నెల మేలో 13వ తారీఖు ఎలక్షన్ జరిగిపోతుంది. జూన్ 4వ తారీఖు మీరు ఇల్లీడ్స్ ఫుడ్ కూడా బయట పొడుస్తారని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రజల మీద ఏం స్పందన లేదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రభుత్వంలో మొత్తం కూడా స్పందన బాగా వస్తూ ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అన్ని రకాలుగా ప్రజలకి ఏం చేస్తున్న ప్రజలు అందరూ కూడా చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు, మనం చెప్పే పని ఏం లే. మా ఇంటి దాకా 3 సార్లు వచ్చినారమ్మా వెంకటేగౌడ గారు, మీరు 4వ సారి వస్తున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే వెంకటేగౌడ గారిని భారీ మెజార్టీలో మేమే గెలిపిస్తాం, మేమే చెప్పుకుంటాం. నైట్ కూళ్ళకు పోతాం మేమే చెప్పుకుంటాము, అంగుళ్ళతో మేమే చెప్పుకుంటాం, వాళ్ళ నోట్లోనే చెప్తున్నారు. ఇదంతా కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ మే 13వ తారీఖు ఎలక్షన్ జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఓటేసి ఎమ్మెల్యే గారిని భారీ మెజార్టీలో గెలిపించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గిఫ్ట్గా ఇచ్చి ఆటి నుంచి సీఎం గారికి ప్రమాణ స్వీకారం చేసేది గ్యారెంటీ. జూన్ 4 తర్వాత వెంకటేగౌడ అనే నేను అని ఖచ్చితంగా ప్రమాణం చేస్తారు. ఇదంతా కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు.
గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా నేను మనవి చేస్తున్నా, ఈ వీకోట మండల ప్రజలందరూ కూడా, అమ్మ, అక్క, తాత అందరూ కూడా మీరు దయచేసి నేను ఒకటే కోరుకునేది, ఖచ్చితంగా మీ బిడ్డకి ఆశీర్వాదం చేయండి. ఖచ్చితంగా రాబోయే మంచి రోజుల్లో మీకు అంతా కూడా మేము ముందుండి మీకు అంతా సేవ చేస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుసు. జై జగన్, జై వెంకటరమణ గారు.
జై జగన్.